TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Tula Rashi. ఈ వారం Tula Rashi వారి యొక్క గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాం. మీనంలో రాహువు, కుంభంలో శని, కేతువు కన్యలో, బుధుడు సింహంలో, రవి శుక్రులు కర్కాటక రాశిలో, మరి అలాగే ఈ యొక్క కుజ గురులు వృషభ రాశిలో ఉండి చక్కటి ఫలితాలని Tula Rashi వారికి ఇస్తున్నారు. ఈ Tula Rashi వారికి అష్టమంలో ఉన్నటువంటి ఈ గ్రహాల ప్రభావం వలన చక్కగా వద్దంటే అప్పులు మీకు Tula Rashi వాళ్ళకు వస్తాయి. అప్పులు తీసుకోండి, చక్కగా వ్యాపారాలు డెవలప్ చేయండి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చేయాలన్నటువంటి కసి పెరుగుతుంది. రొటీన్ ఉద్యోగం చేస్తున్నారు, ఏదో జీతం వస్తుంది, ఏదో ఒకటి చేయాలా, ఇల్లు కట్టాలా అని ఇలా రకరకాలుగా ఏవో ఒకటి ఆలోచనలు వస్తున్నాయి. మీ ఆలోచనలకు తగ్గట్టుగానే సమస్యలు కూడా మీకు వస్తున్నాయి అన్నమాట. డైరెక్ట్గా ఇల్లు కట్టుకోకుండా గోతులో ఉన్న ఇండ్లు ఒక 10 లారీల మట్టి వేయాలా, మీది ఇలాంటివి అనమాట. ఆ తర్వాత మీరు మట్టి వేద్దాం అనుకుంటే ఎదురింటోళ్ళు కూడా మీకు కోఆపరేట్ చేయాలి. ఇలా లింకుల పనులన్నీ కూడా ఉంటాయన్నమాట. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి Tula Rashi వారికి రావు. ఉన్నటువంటి ఉద్యోగాన్ని జాగ్రత్తగా చేసుకోవాలా. భర్తల ఆరోగ్య పరిస్థితులు అనేటటువంటివి జాగ్రత్తగా చూసుకోవాలా. కొంచెం ఆందోళనకరంగా భర్త యొక్క ప్రవర్తన, భర్త యొక్క ఆరోగ్యాలు కొంతమందికి ఈ రాశిలో ఉండడం జరుగుతుంది. అయితే రాహు యొక్క గ్రహ ప్రభావం వలన రాజకీయాల్లో మంచి రాణింపు ఉంటుంది. చక్కగా ముందుకుని దూసుకొని వెళ్ళిపోతారు. అలాగే చంచలత్వము అనేటటువంటిది ఈ వారం మీకు వస్తుందన్నమాట. లాభంలో మరి ఉన్నటువంటి ఈ యొక్క బుధ గ్రహ ప్రభావం వలన అన్ని రకాల వ్యాపారాలు బ్రహ్మాండంగా చేస్తారు. చాదస్తం మీకు పెరిగిపోతుంది. పూజలు పునస్కారాలు పేరిట గుళ్ళు గోపురాలు అనేటటువంటివి జనాలను వేసుకొని తిరుగుతూ ఉంటారన్నమాట. ఆ తర్వాత ఈ యొక్క కంటికి సంబంధించినటువంటి వ్యాధులు ఈ వారం రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా అతి నిద్ర, ఎక్కువ నిద్ర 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 పగలు రాత్రులు ఇవి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఏసీలు లేకుండా పడుకోండి, అస్తమాను కాఫీలు తాగండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఏ విధంగా అయితే కంట్రోల్ చేసుకుంటున్నారో ఆ విధంగా మనము గ్రహాలను కూడా కొన్ని పూజలు, చిన్న చిన్న రెమెడీస్తో మనము ఇవి కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రెమెడీస్ ఏంటో ఒకసారి చూద్దాం. గురుడుకి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకు కిలో పావు శనగల్ని, తర్వాత ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు దానం చేయండి. అలాగే గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి చక్కగా. మరి అలాగే నిర్గుణ పాదుకల దర్శనంని మీరు చక్కగా గాణగాపురంలో చేసుకోవాలా. అలాగే ఓం ద్రాం దత్తాత్రేయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయ నమః అనేటటువంటి మహామంత్రంతో దత్తాత్రేయ స్వాముల వారికి పూజ చేసుకోవాలి. ఈ విధంగా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేసుకోవాలి. ఈ విధంగా కనుక మనం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఈ వారం అధికమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు.